ఉండేవారు. రాధమ్మ శేఖరంకు ఇద్దరు కొడుకులు. పెద్ద కొడుకు సుమన్, చిన్న కొడుకు హరీష్. శేఖరం అదే ఊర్లో చిన్న వ్యాపారం చేస్తూ ఉండేవాడు. కష్టపడి ఇద్దరు కొడుకులను చదివించాడు. సుమన్ చదువు పూర్తయ్యాక తాము ఉంటున్న ఊర్లోనే బిజినెస్ పెట్టుకొని మంచి లాభాలు పొందుతూ ఉన్నాడు. ఇంటి అవసరాలు, ఖర్చులు అన్నీ సుమన్ చూసుకునేవాడు. సుమన్కి హాసిని అనే అమ్మాయితో వివాహం జరిగింది. హాసిని సుప్రజా ప్రసాద్ల ఒక్కగానొక్క కూతురు. ఎంతో గారాబంగా పెరిగింది. పుట్టింట్లో తను ఆడిందే ఆట పాడిందే పాట అన్నట్టు ఉండేది. తను ఏది చెప్తే అది అన్నట్టు తన తల్లిదండ్రులు కూడా వ్యవహరించేవారు. సుమన్ని పెళ్లి చేసుకొని అత్తగారింటికి వచ్చింది హాసిని. కొన్నాళ్ళు అంతా బాగానే ఉంది. కొంతకాలం తర్వాత హరీష్కి కావ్య అనే అమ్మాయితో వివాహం జరిగింది. కావ్య చాలా నెమ్మదస్తురాలు, మంచి గుణవంతురాలు. ఎవరినీ నొప్పించకుండా ఆచితూచి మాట్లాడేది. అందరూ ఒకే ఇంట్లో ఉమ్మడి కుటుంబంగా ఉండేవారు. హరీష్ అప్పుడప్పుడే ఉద్యోగంలో చేరడంతో సుమన్ కంటే హరీష్కి జీతం చాలా తక్కువ. అందుకని ఇంటికి సంబంధించిన ఖర్చులు ఎక్కువ శాతం సుమనే చూసుకునేవాడు. హరీష్ కావ్యాల పెళ్లి కానంత వరకు హాసిని పెద్దగా పట్టించుకునేది కాదు. కానీ ఇప్పుడు మాత్రం తన భర్త సంపాదనతోనే ఇల్లు గడుస్తుందన్న అహంకారం పెరిగింది హాసినికి. కావ్య వచ్చాక ఇంటి పని, వంట పని అంతా కావ్యాకే అప్పగించేది హాసిని. ఒకరోజు కావ్య హాసినితో, హాసిని అక్క, పని మొత్తం నేనొక్కదాన్నే చేయలేకపోతున్నాను. కాస్త నువ్వు ఆ కూరగాయలు తరిగి పెట్టవా? మిగిలినవి నేను చేస్తాను.
నీకంటే పెద్దదాన్ని నన్నే పనిచేయమంటున్నావా? నువ్వు ఏమేం చేయాలో అవన్నీ నేను చెప్తూ ఉంటాను. నీకేమైనా డౌట్స్ వస్తే నన్ను అడుగుతూ ఉండు. అంతే తప్ప నన్ను పని చెయ్యి అన్నావంటే ఊరుకోను. అయినా నేను పని చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇంటి సంబంధించి మొత్తం ఖర్చు మా ఆయనే చూస్తున్నాడు. ఇంకా పనులు కూడా నేనే చేయాలా?
కానీ అక్క, ఇంట్లో ఇంతమంది ఉంటున్నాం కదా, నేనొక్కదాన్నే ఎలా చేయగలను?
చూడు కావ్య, నువ్వు నిన్న కాక మొన్న ఇంటికి వచ్చావు. నాకే ఎదురు తిరిగి మాట్లాడుతున్నావా? నేను నీకన్నా పెద్దదాన్నన్న విషయం మర్చిపోవద్దు. నేను ఏది చెప్తే అది చేసుకుంటూ పోవడమే నీ పని. వెళ్ళు, ఇక వంటగదిలోకి వెళ్ళి వంట చేయడం మొదలుపెట్టు.
ఇక చేసేదేమీ లేక కావ్య అక్కడి నుంచి వెళ్ళిపోయి వంట చేస్తుంది. హాసిని గదిలో దర్జాగా కూర్చొని ఇలా అనుకుంటూ ఉంది.
అయినా ఈ ఇల్లంతా నా భర్త సంపాదన వల్లే గడుస్తుంది. అలాంటప్పుడు నేనెందుకు పని చేయాలి? ఇంట్లో నాకు నచ్చినట్టు నేనుండే అధికారం ఉంది నాకు. అందరూ నేను చెప్పిన మాటే వినాలి.
అని అనుకుంటుంది హాసిని. అలా ప్రతి విషయంలోనూ తనదే పై చెయ్యి అన్నట్టు ప్రవర్తించేది హాసిని.
కావ్య వంట చేస్తున్నప్పుడు అలాగే వేరే ఏదైనా పని చేస్తున్నప్పుడు కూడా ఇది ఎందుకు చేశావు, అలా ఎందుకు చేశావు అంటూ ఏదో ఒకటి అంటూ ఉండేది. కరెంటు బిల్ ఎక్కువ వస్తుందని బట్టలు వాషింగ్ మిషన్లో వేయకుండా చేతితో ఉతకమనేది. హాసిని అనే మాటలకు బాధపడుతూ ఒకరోజు కావ్య హాల్లో కూర్చొని ఉంటుంది. అది చూసి రాధమ్మ కావ్యతో ఇలా అంటుంది.
కావ్య, ఎందుకు అలా బాధపడుతూ కూర్చున్నావు? ఏమైంది? నాతో చెప్పు.
అత్తయ్య, మీకు చాలా రోజుల నుంచి ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. కానీ మీరు నమ్ముతారో నమ్మరో తెలీదు. మీరు ఏమనుకుంటారో అని ఇన్ని రోజులు మీతో ఈ విషయం చెప్పలేదు. బావగారే మొత్తం ఇల్లు నడిపిస్తున్నారని హాసిని అక్క పని అంతా నాకే అప్పచెప్తుంది. నన్ను తన తోడికోడల్లా కాకుండా తన కింద పనిచేసే మనిషిలా చూస్తుంది. అంతా తను చెప్పినట్టే జరగాలి అంటుంది. ఇంకా ఇంతకంటే నేను ఎక్కువ చెప్పలేను. నేను కూడా ఇంటి కోడల్నే, కానీ హాసిని అక్క ప్రవర్తించే తీరు మాత్రం వేరేలా ఉంది. మన ఇల్లంతా ఏ గొడవలు లేకుండా ఉండాలంటే మీరు ఏదో ఒక పరిష్కారం ఆలోచించండి. ఇంటికి సంబంధించిన వ్యవహారాలు హాసిని అక్క కాకుండా ఇంటి పెద్దగా మీరు దగ్గరుండి చూసుకుంటే ఇక మీదటైనా హాసిని అక్క మారుతుందేమో
హాసిని ఇంతకుముందు ఎప్పుడూ ఇలా ప్రవర్తించలేదు కావ్య. ఇంటి కోడలు అయ్యాక ఇంటి వ్యవహారాలు చక్కగా చూస్తుందని నేనే తనకు అన్ని బాధ్యతలు అప్పగించాను. కానీ నీతో ఇలా ప్రవర్తిస్తుందని నేను గమనించలేదు. సరే అమ్మ కావ్య, ఇంకా ఈ విషయం గురించి ఏం కంగారు పడకు, నేను చూసుకుంటాను కదా
అని కావ్యకు భరోసా ఇస్తుంది రాధమ్మ. ఒకరోజు కావ్య తన అత్తగారితో ఇలా అంటుంది. అత్తయ్య, మా పుట్టింటికి వెళ్ళొచ్చి చాలా రోజులవుతుంది. ఒక నాలుగు రోజులు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అనుకుంటున్నాను
సరే అమ్మా, వెళ్ళిరా. నాలుగు రోజులు కాకపోతే వారం రోజులు ఉండిరా
అని అంటుంది రాధమ్మ. అంతలో హాసిని అక్కడికి వస్తుంది.
ఏంటి కావ్య, ఇప్పుడు నువ్వు నీ పుట్టింటికి వెళ్ళాల్సిన అవసరం ఏముంది? నువ్వు పుట్టింటికి వెళ్ళి కూర్చుంటే ఇక్కడ ఇంట్లో పనులన్నీ ఎవరు చేస్తారు? అయినా పెళ్ళైన అమ్మాయి ఎప్పుడు పడితే అప్పుడు అలా చీటికి మాటికి పుట్టింటికి వెళ్ళకూడదు. తను పుట్టింటికి వెళ్తే ఏంటి, నువ్వు చేయి హాసిని పని. అయినా ఇక్కడ పెద్దదాన్ని నేను మాట్లాడుతున్నాను కదా, మధ్యలో నీ అజమాయిషి ఏంటి? ఇంట్లో వాళ్ళ మీద అజమాయిషి చెలాయించడం ఎప్పటి నుంచి మొదలుపెట్టావు? ఇప్పుడు నేను తప్పేమన్నాను అత్తయ్య? మీరెందుకు నా మీద కోపంగా అరుస్తున్నారు? నువ్వు నీకంటే చిన్నదైన నీ తోడికోడల మీద అరవచ్చు, మరి నువ్వు నాకంటే చిన్నదానివే కదా, మరి నేను నీ మీద అరవకూడదా? ఇంట్లో పెద్దదాన్ని నేను మాట్లాడుతున్నాను కదా, మధ్యలో నువ్వు తలదూరుస్తున్నావెందుకు? వెళ్ళి నీ పని చూసుకో.
అంటుంది రాధమ్మ. రాధమ్మ అన్న మాటలకు కోపంగా తన గదిలోకి వెళ్ళిపోతుంది హాసిని. అలా కొన్ని రోజులు గడిచాయి. కావ్య పుట్టింటి నుంచి తిరిగి వస్తుంది. మరుసటి రోజు కావ్య ఇంట్లో అందరికీ టిఫిన్ వండి పెడుతుంది. హాసిని కావ్యతో ఇలా అంటుంది.
ఏంటి కావ్య ఇవాళ పూరీ చేశావు? ఈరోజు టిఫిన్ ఇడ్లీ చేయాలని నేను నీకు నిన్ననే చెప్పాను కదా. అది కాకుండా ఈ కర్రీ అసలు ఏ రుచి పచి లేదు. కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేయి వంట చేసేటప్పుడు. ఇక ఆపుతావా హాసిని? కావ్యకు ఈరోజు పూరి చేయమని నేనే చెప్పాను. అయినా నువ్వు డిసైడ్ చేసినదే వండాలని ఎవరు చెప్పారు? ఈ ఇంట్లో మేం పెద్దవాళ్ళం ఉన్నాము. మాకు ఏది నచ్చితే మీరు అది చేసి పెట్టాలి. చాలా రోజుల నుంచి చూస్తున్నాను, కావ్య ఇంటికి వచ్చినప్పటి నుంచి పెత్తనమంతా నీదే అన్నట్టు చేస్తున్నావు. ఎందుకంటే నా చిన్న కొడుకు హరీష్ కంటే నీ భర్త సుమన్ ఎక్కువ సంపాదిస్తున్నాడనే కదా. ఎంత నీ భర్త ఇంటి ఖర్చులకిచ్చినా దానికి అర్థం ఇంటి పెత్తనమంతా నీదని కాదు, అన్నీ నువ్వే నిర్ణయిస్తావని కాదు. వాడు నీకు భర్త అవ్వకముందే నా కొడుకు.
చూడు హాసిని, నువ్వు ఎంత ఇంటి పెద్ద కోడలువైనా నీకంటే పెద్దవాళ్ళు నీ అత్త మామ ఉన్నారు. వాళ్ళ నిర్ణయం మీదనే ఇల్లు నడుస్తుంది. అయినా నేను నాన్న ఇద్దరం కలిసి చూసుకుంటున్నాం ఇంటి పనులన్నీ, ఇంటి వ్యవహారాలన్నీ కూడా. హరీష్ ఇప్పుడిప్పుడే ఉద్యోగంలో చేరాడు. వాడి మీద ఇప్పుడే ఇంటి భారం వేయాలని నేను అనుకోలేదు.
అందరూ అన్న మాటలకు హాసినికి తను చేసిన తప్పు తెలిసొచ్చింది.
నన్ను క్షమించండి అత్తయ్య. ఇన్ని రోజుల నుంచి నా భర్త ఈ ఇంట్లో అందరికంటే ఎక్కువ డబ్బు సంపాదిస్తున్నాడు అన్న అహంకారంతో నేను ఏది పడితే అది మాట్లాడాను. ఇప్పుడు నా తప్పు తెలిసొచ్చింది. కావ్య, నువ్వు కూడా నన్ను క్షమించాలి. నేను నిన్ను అన్నరాని మాటలన్నీ అన్నాను. నీ విషయంలో చాలా తప్పుగా ప్రవర్తించాను. ఇక మీదట ఎప్పుడూ అలా చేయను. నిన్ను నా సొంత చెల్లెలా చూసుకుంటాను
అంటూ కావ్యను క్షమాపణ అడుగుతుంది హాసిని. అప్పుడు రాధమ్మ ఇలా అంటుంది.
చూడు హాసిని, నువ్వు ఈ ఇంటి పెద్ద కోడలుగా అందరూ నీ మాట వినాలి అనుకోవడంలో తప్పులేదు. కానీ నీ భర్త ఎక్కువ సంపాదిస్తున్నాడని చెప్పి నీ తోటి కోడల్ని నీ కింద పనిచేసే వాళ్ళలా చూస్తూ తనకు ఎలాంటి విలువ ఇవ్వకపోవడం తప్పు. ఇక మీదట ఇలాంటి తప్పు ఎప్పుడూ చేయకు. ఉమ్మడి కుటుంబంలో ఉన్నప్పుడు చిన్న చిన్న మనస్పర్ధలు వస్తూనే ఉంటాయి. ఒకరినొకరు అర్థం చేసుకుంటూ సర్దుకుపోతూ ఉండాలి. అప్పుడే కుటుంబ గౌరవం నిలబడుతుంది.
ఇవాల్టి కథ. రాధమ్మ శేఖరం ఇద్దరు భార్యాభర్తలు. రాధమ్మ శేఖరానికి రెండో భార్య. మొదటి భార్య సరోజ చనిపోవడంతో శేఖరం రాధమ్మను రెండవ వివాహం చేసుకున్నాడు. శేఖరం మొదటి భార్య కొడుకు సుమన్. దివ్య రాధమ్మ శేఖరంలకు జన్మించిన అమ్మాయి.
సుమన్, దివ్య ఇద్దరు పెద్దవాళ్ళయ్యాక కొన్నాళ్లకు శేఖరం మరణించాడు. ఆస్తులు బాగానే సంపాదించి పెట్టాడు. సుమన్ని ఎప్పుడూ సవితి తల్లిలా చూడకుండా తన సొంత కొడుకులాగానే ఆప్యాయంగా పెంచింది రాధమ్మ. సుమన్, దివ్య ఇద్దరూ సొంత అన్న చెల్లెలులా ఎంతో ఆప్యాయంగా అనురాగంతో పెరిగారు. సుమన్ దివ్యాని ఎంతో ప్రేమగా కంటికి రెప్పలా చూసుకునేవాడు. కొన్ని రోజులకు రాధమ్మ కూడా కాలం చేసింది. కొంతకాలం తర్వాత సుమన్ హాసిని అనే అమ్మాయిని వివాహం చేసుకున్నాడు. అత్తగారింటికి వెళ్ళాక హాసిని దివ్య సుమన్కి సొంత చెల్లెలు కాదని, సవతి తల్లి కూతురని చుట్టుపక్కల వాళ్ళ ద్వారా తెలుసుకుంటుంది. ఒకరోజు హాసిని సుమన్తో ఇలా అంటుంది. ఏవండి, దివ్య మీ సొంత చెల్లెలు కాదని, మీకు సవతి చెల్లెలని నాకెప్పుడు ఎందుకు చెప్పలేదు?
అందులో చెప్పాల్సిన అవసరం ఏముంది హాసిని? తను ఎప్పుడూ నా సొంత చెల్లెలనే అనుకున్నాను. నేను అలా ఎప్పుడూ ఆలోచించలేదు కూడా. మా ఇద్దరి మధ్య అలాంటి భేదంతో మా అమ్మా నాన్నలు మమ్మల్ని పెంచలేదు. నాకు మూడేళ్ల వయసు ఉన్నప్పుడు మా అమ్మ చనిపోయింది. నాన్న ఒక్కడే నన్ను చూసుకోలేక పిన్నిని పెళ్లి చేసుకున్నాడు. తర్వాత పిన్నికి దివ్య పుట్టింది. మా పిన్ని కూడా నన్ను తన సొంత కొ సొంత కొడుకులాగానే చూసుకుంది. దివ్యాను నన్ను ఒకేలా పెంచింది. తను నా సవితి చెల్లెలు అన్న ఆలోచన నాకెప్పుడూ రాలేదు. నేను తనని ఎలా ప్రేమగా చూసుకుంటున్నానో ఇక మీదట నువ్వు కూడా తన వదినగా అంతే ప్రేమనివ్వాలి. ఇక వేరే ఎలాంటి పనికిమాలిన ఆలోచనలు చేయకు.
ఇంత పెద్ద విషయాన్ని నా దగ్గర దాచిపెట్టి పెళ్లి చేశారు. ఈ కాలంలో సొంత వాళ్ళనే ఎవరు పట్టించుకోవట్లేదు
నేను నీకు మళ్ళీ కూడా చెప్తున్నాను హాసిని, దివ్య నా సొంత చెల్లెలు. ఇక వేరే ఏమీ ఆలోచించకుండా వెళ్ళి పని చేసుకో
అంటూ గట్టిగా అరుస్తాడు సుమన్. ఈ విషయం తెలిసినప్పటి నుంచి హాసిని దివ్యాను సరిగ్గా చూసుకునేది కాదు. తనతో ప్రేమగా మాట్లాడేది కాదు. చీటికి మాటికి దివ్యాను ఏదో ఒక మాట అంటూ ఉండేది. ఒకరోజు దివ్య పుట్టినరోజు అవడంతో సుమన్ హాసినితో దివ్యాకు ఒక బంగారు గొలుసు కొనివ్వాలని అంటాడు. తను నీ సొంత చెల్లెలే కానప్పుడు అంత పెట్టి ఇవ్వాల్సిన అవసరం ఏముంది? ఒక వెయ్యి రూపాయలు చేతిలో పెట్టండి, ఏదో ఒక డ్రెస్ కొనుక్కుంటుంది చాలు.
హాసిని, నీకు ఈ విషయం గురించి చాలాసార్లు చెప్పాను. ఇక నువ్వు ఈ విషయంలో జోక్యం చేసుకుంటే మాత్రం నేను ఊరుకోను. పదే పదే ఈ విషయం గురించి మాట్లాడి నాకు ఇంకా కోపం తెప్పించకు.
సుమన్ అన్న మాటలకు అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది హాసిని. కొన్ని రోజుల తర్వాత సుమన్ మేనత్త సుప్రజ దివ్యాకు పెళ్లి సంబంధాలు తీసుకొని వస్తుంది. అప్పుడు హాసిని ఇలా అనుకుంటుంది.
ఈవిడేమో అన్ని పెద్ద పెద్ద గొప్ప సంబంధాలన్నీ తీసుకొస్తుంది. గొప్పింటి సంబంధం అంటే కట్నం కూడా ఎక్కువగానే ఇవ్వాల్సి వస్తుంది. ఉన్న డబ్బులంతా తన పెళ్ళికే ఖర్చు చేసేలా ఉన్నాడు మా ఆయన. ఉన్నదంతా ఊడ్చి తనకే పెట్టేస్తే రేపు నాకు పుట్టబోయే పిల్లల పరిస్థితి ఏంటి? ఎవరో దారిన పోయేవాడికి ఇచ్చి కట్టపెట్టక ఇంతింత గొప్ప సంబంధాలు అవసరమా? ఎట్టి పరిస్థితుల్లో అయినా అంతంత కట్నాలు ఇచ్చి చేసే పెళ్ళి నేను అస్సలు జరగనివ్వను అని మనసులో అనుకుంటుంది హాసిని. దివ్యాకు వచ్చే గొప్ప సంబంధాలన్నీ పెళ్ళికొడుకు వాళ్లకు ఏదో ఒక కారణం చెప్పి చెడగొట్టేది హాసిని. అలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు దివ్యాని చూసుకోవడానికి శరత్ తన కుటుంబంతో వచ్చాడు. శరత్ వాళ్ళది మధ్యతరగతి కుటుంబం, మంచి విలువలు కలిగిన కుటుంబం. దివ్యాకు శరత్ చూడగానే నచ్చాడు. అలాగే శరత్కి కూడా దివ్య నచ్చడంతో అదే రోజు పెళ్లి తతంగాలన్నీ మాట్లాడుకున్నారు. కట్నం కూడా వద్దన్నారు. కట్నం వద్దనేసరికి హాసిని ఈ పెళ్లికి ఎలాంటి అభ్యంతరం చెప్పలేదు. ఎలాంటి లోటుపాట్లు లేకుండా ఆడంబరంగా దివ్య పెళ్లి శరత్తో జరిపించాడు సుమన్. దివ్య పెళ్లికి అంతంత ఖర్చు పెడుతుంటే చూసి ఓర్వలేకపోయింది హాసిని. కానీ కట్నం డబ్బులు వద్దన్నారని సగం ఖర్చు తగ్గిందిలే అని అనుకొని మౌనంగా ఉండిపోయింది. దివ్య శరత్ని వివాహం చేసుకొని తన అత్తగారింటికి వెళ్ళిపోయింది. అత్తగారింట్లో దివ్యను అందరూ చాలా బాగా చూసుకునేవారు. పెళ్ళైన తర్వాత ఎప్పుడు పుట్టింటికి వచ్చినా దివ్యాను హాసిని సరిగ్గా పలకరించేదే కాదు. ఎప్పుడు పుట్టింటికి వచ్చినా తన అన్నతో కాసేపు కూర్చొని మాట్లాడి వెళ్ళిపోయేది దివ్య. అలా కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. దివ్య శరత్లకు ఒక బాబు పుట్టాడు. దివ్యాను పెళ్లి చేసుకున్నాక శరత్కి తను చేస్తున్న ఉద్యోగంలో బాగా కలిసొచ్చింది. మంచి ఆస్తులు కూడా సంపాదించుకున్నారు. దివ్య అత్తగారింట్లో ఎంతో సంతోషంగా ఉంది. హాసినికి పెళ్ళై ఆరు సంవత్సరాలైనా పిల్లలు కలగలేదు. ఎన్నో ప్రయత్నాలు చేశారు. డాక్టర్ల చుట్టూ తిరిగారు. అయినా ఏమీ లాభం లేకుండా పోయింది. ఇక చేసేదేమీ లేక హాసిని ఒక అనాథ పిల్లను దత్తత తీసుకోవాలని అనుకుంటుంది. ఒకరోజు సుమన్తో హాసిని ఇలా అంటుంది. ఏవండి, ఇంకా డాక్టర్ల చుట్టూ తిరిగి గుళ్ళు గోపురాలంటూ తిరిగి నేను విసుగెత్తిపోయాను. ఇంకా నేను తల్లిని కాలేను అన్న విషయం నాకు అర్థమైపోయింది. మనము ఒక అనాథాశ్రమం నుంచి ఒక పాపను కానీ బాబును కానీ దత్తత తీసుకుందాము.
ఏం మాట్లాడుతున్నావు హాసిని నువ్వు? అలా అనాథాశ్రమం నుంచి ఎలా దత్తత తీసుకుంటావు నువ్వు అసలు? నా చెల్లెల్ని నేను ప్రేమగా చూసుకుంటుంటే తను నా సొంత చెల్లెలు కాదు అని, సవతి చెల్లెలని ఎంత గొడవ చేశావు? పరాయి వాళ్లను ప్రేమగా చూసుకోకూడదు అని నువ్వే చెప్పావు. మరి ఇప్పుడు ఒక అనాథను దత్తత తీసుకొని వాళ్ళని సొంత వాళ్ళలాగా అసలు నువ్వు చూసుకోగలవా? రేపు పొరపాటున నీకు పిల్లలు పుడితే వీళ్ళను సరిగ్గా చూసుకుంటావన్న నమ్మకం నాకు అస్సలు లేదు. పోయి పోయి ఒక పసిపిల్ల తెచ్చి వాళ్ళ భవిష్యత్తును నాశనం చేయాలని నేను అనుకోవట్లేదు.
ఎందుకండి అలా మాట్లాడతారు? నాకు పిల్లలు పుట్టలేదు అన్న బాధ కంటే మీరు అనే మాటలే నాకు ఇంకా బాధ కలిగేలా చేస్తున్నాయి.
మరి ఇంకెలా అనమంటావు? నువ్వు నా ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుంచి నా చెల్లెల్ని ఎన్నెన్ని మాటలు అన్నావో, నన్ను నా చెల్లెల్ని విడగొట్టాలని ఎన్ని చేశావో నాకు తెలియదు అనుకున్నావా? నిన్ను ఎలా నమ్మమంటావు? ఇప్పటికైనా తెలుసుకో, ఒక మనిషికి ప్రేమ పంచాలంటే వాళ్ళు మనకు రక్త సంబంధమే అయి ఉండనవసరం లేదు.
సుమన్ అన్న మాటలకు హాసినికి తను చేసిన తప్పు తెలిసొచ్చింది. తన భర్తను క్షమాపణలు కోరింది. దివ్య అత్తగారింటికి వెళ్ళి దివ్యాను చేతులు జోడించి క్షమాపణ అడిగింది. ఆ తర్వాత కొన్ని రోజులకు ఒక పాపను దత్తత తీసుకున్నారు సుమన్, హాసిని. అప్పటి నుంచి అందరూ సంతోషంగా ఉన్నారు. ఆ తర్వాత హాసిని దివ్యాను కూడా ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉండేది. ఇది ఇవాల్టి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుసుకుందాము.